Repu sukravaram panchami. ఆషాఢ మాసంలో శుక్రవారము పంచమితో కలిసి వస్తున్నటువంటి రోజు. ఈ రోజున కేవలం ఒకే ఒక్క nimmakayatho ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా చేస్తే చాలు. మీ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా సరే అవన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. మనం చేసే ఒక్క nimmakayatho ఈ పరిహారం అనేది మన ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. మనం మామూలుగా లక్ష్మీదేవి చంచల స్వభావాన్ని కలిగి ఉంది అని నమ్ముతూ ఉంటాము. అందుకే డబ్బు ఎప్పుడూ కూడా ఒకే చోట నిలవదు. డబ్బు ఇలా వచ్చి అలా ఖర్చయిపోతుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ వాస్తవం ఏమిటి అంటే లక్ష్మీదేవి నారద మహర్షితో ఎప్పుడూ చెప్పింది తాను చంచల స్వభావి కాదు అని. కానీ భక్తులలో ఉండే భక్తి అనేదే చంచల స్వభావాన్ని కలిగి ఉంది అని లక్ష్మీదేవి విన్నపించింది. అంటే మనలో ఉండే భక్తి లోపాలే మన ధన నష్టానికి కారణం అని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. అమ్మవారు సహజంగా ఎక్కడ ఉన్న స్థిర నివాసం చేస్తూ ఉంటారు. కొన్ని ఇండ్లలో నుండి లక్ష్మీదేవి వెళ్ళమన్నా వెళ్ళదు. ఎందుకు అంటే వారి స్వభావం, వారి ఇంట్లో ఉండే కొన్ని పనులు, కొంతమంది మంచి చెడు చేసే గుణాలు. లక్ష్మీదేవికి ఓర్పు, సహనం అంటే చాలా ఇష్టం. ఏ ఇంట్లో అయితే పెద్దవారిని గౌరవిస్తారో, ఏ ఇంట్లో అయితే ఇల్లుని నీటిగా ఉంచుకుంటారో, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను చాలా జాగ్రత్తగా చూసుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. చీటికి మాటికి గొడవలను క్రియేట్ చేసి ఎలాంటి సమస్య లేకపోయినా సమస్యను కూడా సృష్టించి ఇంట్లో ఉన్న ఇల్లాలు పెద్ద పెద్దగా అరుస్తూ పను చేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవ అని చెబుతూ ఉంటుంది. అంతేకాదు, sukravaram పూట గోర్లు కట్ చేసిన, sukravaram రోజు ఉతకని దుస్తులను వేసుకున్న లక్ష్మీదేవి కటాక్షం ఉండదు. చిల్లర నాణాలను నిర్లక్ష్యం చేసిన, రూపాయే కదా అని వాటిని తీసి పడేసిన లక్ష్మీదేవి ఆ ఇంట్లో నిలవదు. ప్రతి మంగళవారం, sukravaram ఇల్లు తుడిచే నీటిలో గల్లుప్పును వేసి ఇల్లు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఏ ఇంట్లో అయితే పరిశుభ్రత పాటించరో, ఏ ఇంట్లో అయితే వంటగదిని శుభ్రంగా ఉంచుకోరో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవను అని చెబుతూ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే మూగజీవులు ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తూ ఉంటుంది.
తమ ఇంటిని కానీ ఇంట్లో ఉన్న వస్తువులను కానీ ఏ స్త్రీ అయితే నీటిగా శుభ్రంగా సర్దుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఎవరైతే బద్ధకస్తులు ఉంటారో, ఎప్పటి పనిని అప్పుడు చేయకుండా వాటిని వాయిదా వేస్తూ ఉంటారో అలాంటి వారికి డబ్బు సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఎప్పుడు పడితే అప్పుడు గోర్లు కొరకడం, ఎప్పుడు పడితే అప్పుడు జుట్టుని కట్ చేయడం, ఎప్పుడు పడితే అప్పుడు తినడం, ఎప్పుడు పడితే అప్పుడు పడుకోవడం వంటి పనులు ఏ ఇంట్లో అయితే చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉండదు అని శాస్త్రం చెబుతుంది. nimmakayatho ఏ పరిహారం చేస్తే లక్ష్మీదేవి కటాక్షంతో ఒక్క గంటలో మీ సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంట్లో డబ్బు యొక్క ప్రవాహం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి sukravaram అంటే చాలా ఇష్టం. అమ్మవారు sukravaram రోజే జన్మించారు అని పురాణాలు గ్రంథాలు చెబుతున్నాయి. మరి శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ panchami అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఈ panchami రోజున ఒకే ఒక్క nimmakayatho ఈ పరిహారాన్ని పాటిస్తే ధనం అనేది మీ ఇంట్లోకి దూసుకురావడాన్ని ఏ దుష్ట శక్తి కూడా ఆపలేదు. మరి Repu panchami రోజున nimmakayatho ఏం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఇలాంటి వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. మరి ఒక nimmakayatho ఏం చేయాలి అంటే ముందుగా పసుపు రంగులో ఉండే ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను మచ్చలు, పుచ్చులు, పురుగులు వంటివి లేకుండా మంచి ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను తీసుకున్న తర్వాత ఒక తెలుపు రంగు వస్త్రంలో ఉంచి చిన్నగా పసుపు కుంకుమ కొంచెం వేసి చిన్న మూటను కట్టండి. ఆ మూటను తీసుకొని వెళ్ళి మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ పూజ గదిలో మీ ఇష్ట దైవాన్ని కానీ లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ నిలబడి మీ కష్టాలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, మీరు ఏ సమస్యతోనైతే బాధపడుతున్నారో ఆ సమస్య తొలగిపోవాలి అని నమస్కరించుకొని ఆ మూటను తీసుకొని వెళ్ళి మీరు బియ్యం డబ్బాలో వేయండి. బియ్యం అనేవి అన్నం అంటేనే పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. మరి అలాంటి బియ్యం డబ్బాలో లక్ష్మీదేవి, అన్నపూర్ణదేవి కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. పూర్వం మన ప్రజలు బియ్యాన్ని తిని చాలా ఆరోగ్యంగా దృఢంగా ఉండేవారు అని పెద్దలు.
పెద్దలు చెబుతున్నారు. కానీ ఇప్పుడున్న మన సిచ్యువేషన్కి తగినట్టుగా మన శరీరం మారిపోయింది. మనకున్న అలవాట్లు అనేవి మారిపోవలసిందే తప్పదు. ఇప్పుడు బియ్యాన్ని తింటే ఆరోగ్యానికి హానికరం అని నిపుణులు చెబుతున్నారు. మరి మనకున్నటువంటి అలవాట్ల వల్లే మన యొక్క అలవాట్లు కూడా మారిపోయాయి అని పెద్దలు చెబుతూ ఉన్నారు. బియ్యం అయిపోకముందే ఎప్పుడూ తెచ్చి ఇంట్లో నిండుగా పెట్టుకోవాలి. పసుపు, ఉప్పు, బియ్యం ఈ మూడు అయిపోయినవి అని ఎప్పుడూ చెప్పకూడదు, ఎవరికీ చెప్పకూడదు. బియ్యం ఒకవేళ అయిపోతే గనక నిండుకున్నాయి అని చెప్పాలి తప్ప అయిపోయాయి అని చెప్పకూడదు. ఇలా చెబితే లక్ష్మీదేవి కటాక్షం కలిగిపోతుంది. బియ్యం మనం పూజలో వాడుతూ ఉంటాము, పిండి వంటల్లో వాడుతూ ఉంటాము. పులిహోర అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉండలు అంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మరి ఆర్థిక సమస్యలను తొలగించుకోవడానికి రేపు పంచమి రోజున ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక మంచి నిమ్మకాయను వేసి కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేసి దానిని మూటలాగా కట్టి ఆ మూటను మీ బియ్యం డబ్బాలో వేసేయండి. బియ్యాన్ని మనం అందరం కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఒకవేళ మీ దగ్గర డబ్బా లేకపోతే సంచిలోనైనా సరే వేసుకోవచ్చు. Repu sukravaram, ఆషాఢ మాసంలో వచ్చిన శుక్రవారము, పంచమితో కలిసి వస్తున్నటువంటి రోజు కాబట్టి ఈ శుక్రవారం రోజున బియ్యం డబ్బాలో ఇది వెయ్యండి. ఇదే విధంగా ప్రతి పంచమికి కూడా ఈ పరిహారాన్ని చేసుకోండి. లక్ష్మీదేవి కటాక్షంలో డబ్బుకి లోటు అనే మాటే ఉండదు. ఏ రోజు కూడా డబ్బులు లేవు అని చింతపడే అవసరమే ఉండదు. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. ధనం ఎల్లప్పుడూ మన వెంటే ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసి చూడండి, మంచి ఫలితం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.